శ్రీమాత్రే నమః. ముందుగా అందరికీ ఈరోజు శ్రీరామనవమి కదా, అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. అయితే ఈరోజు వీడియో ఏంటిదంటే, మనము ఈరోజు శ్రీరాముని కానీ అదేవిధంగా శ్రీకృష్ణుని కానీ అంటే వీళ్ళ నుంచి మనం ఏం నేర్చుకోవాలంటే, మనకు కృష్ణాష్టమి కూడా అంటే అష్టమిని కానీ లేకపోతే నవమిని కానీ మనము అంటే చెడ్డ రోజులుగా చెప్పుకుంటాం. అంటే అవి శుభకార్యాలకు పనికిరావు ఇట్లా మనం అనుకుంటాం. కానీ కృష్ణాష్టమి రోజు కృష్ణుని వేడుకలు చేసుకుంటాము. అదేవిధంగా శ్రీరామనవమి రోజు రాముని యొక్క సంబరాలు అనేవి చేసుకుంటాం కదా. అంటే వీళ్ళ నుంచి మనం ఏం నేర్చుకోవాలంటే, మన జీవితంలో కూడా చెడ్డ రోజులు జరిగినా కానీ ముందు వచ్చే కాలము మనకు మంచి జరుగుతుందని అర్థం చేసుకోవాలి. అంటే కొంతమంది ఎట్లుంటారంటే, ఏదైనా చెడు జరిగింది అనుకోండి, ఇంట్లో ఏమైనా చెడు జరిగితే దాన్ని ఆలోచిస్తూ ఉంటారు, ఇంకెక్కడెక్కడో తిరుగుతుంటారు, ఏమేమో చేస్తుంటారు కదా. ఇవన్నీ చేసే కంటే భారం దేవుడిపై వదిలేసి మనము ప్రశాంతంగా ఉంటే అది ఏదో ఒక రోజు మనకు మంచి అనేది చేస్తుంది అన్నమాట. అందుకే ఎవ్వరు కంగారు పడకూడదు ఫస్ట్. అంటే ఇట్లా జరిగింది కదా, ఏమన్నా అవుతుందా ఏమన్నా అని ఈ కంగారు వల్లనే మనం ఏం చేస్తామంటే డబ్బులు వృధా చేసుకుంటాము, ఈ అప్పుల పాలవుతాము. ఎందుకంటే మనం ఈ కంగారు పడ్డాం అనుకోండి, కంగారు పడి ఎవరో ఒకరి దగ్గరికి పోతాము, ఏ గురువు గారిలో ఇంకా ఏదో ఎక్కడనో పోతాము. వాళ్ళు ఏం చేస్తారు, ఇది చెప్తారు అది చెప్తారు, ఇట్లా కొంతమంది అప్పుల పాలు కావడము, ఇట్లా ఉన్నాయి అమ్ముకోవడము, ఇట్లా జరుగుతుంది. కానీ జరిగేది మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది, ఎవ్వరూ ఆపరు. ఎందుకంటే మనము మన జన్మనే పూర్వజన్మలో చేసిన ఈ జన్మలో అనుభవించడానికి మనము ఒక కర్మ అనేది ఉంది కదా, ఆ కర్మ ప్రకారమే అన్నీ జరుగుతాయి. అందుకే మనము ఏది జరిగినా దైవలీల అనుకొని ముందుకు సాగిపోవడమే మన ప్రయాణం అన్నమాట. అయితే ఈరోజు మన టాపిక్కి వస్తే, చాలామంది దుర్గాదేవి కాళీమాత అంటారు కదా. అసలు దుర్గాదేవికి కానీ కాళీమాతకు కానీ ఎలాంటి పటాలు వేయరు. అంటే ఈ గద్దెలు కానీ ఈ పటాలు కానీ వీళ్ళకి బండారు అనేది ఉండనే ఉండదు. ఎందుకంటే వీళ్ళు దేవి ఉపాసకులు అంటారు. ఎక్కువ దేవి ఉపాసకులు కాళీమాతను దుర్గాదేవిని పూజిస్తుంటారు. సరే, నేను ఆల్రెడీ చెప్పిన అంటే మనకు దుర్గామాతలోని ఒక అంటే దుర్గాదేవి యొక్క పూర్తి అవతారం కాకుండా ఆమె నుంచి ఉద్భవించిన వాళ్ళే మన శరీరంలోకి వస్తారు. వీళ్ళు మాత్రమే మనము పటాలు అవి వేసుకుంటాం. కానీ మనకు దుర్గామాత అసలైన దుర్గాదేవి మన శరీరంలోకి రాదు. వీళ్ళకు బండారు పడదనమాట. వీళ్ళు కేవలము కుంకుమతోటే వీళ్ళు అంటే వీళ్ళు ఎక్కువ దేవి ఉపాసన అంటే దేవి ఈ లలిత సహస్రనామాలు చదువుతుంటారు. వాళ్ళు ఎప్పుడు ధ్యానంలో ఉంటారు. అదేవిధంగా కాళీమాత నిజంగా ఎవరన్నా శరీరంలోకి రావాలి అనుకుంటే ఫస్ట్ ఆ తల్లి వాళ్ళకు మ్యారేజ్ అనేది కానివ్వదు.
వాళ్ళను ఎప్పుడు చెంచారంలాగా తిప్పేస్తుంది. అంటే వీళ్ళు ఇంకా మన అఘోరీలు ఎలాగైతే ఉంటారో వీళ్ళని కూడా ఆ విధంగా తీసుకెళ్ళిపోతుంది. కాళీమాత వచ్చే వాళ్ళకు మ్యారేజ్లు కావు. ఒకవేళ తప్పిదారి మ్యారేజ్ బలవంతంగా ఇంట్లో వాళ్ళు ఒకవేళ పెళ్ళి చేసినా కానీ వాళ్ళ సంసారాలు మాత్రం నిలబడవు. కాళీమాతకు ఈ పటాలు కానీ ఇంట్లో నిలబెట్టుకోవాలి కానీ ఇవన్నీ ఏమి ఉండవు. అసలు కాళీమాత ఇంట్లో ఎక్కడ మనము నిలబెట్టుకోకూడదు. అసలు కాళీమాత ఫోటో కూడా మనం ఇంట్లో పెట్టుకోము. ఎందుకంటే కాళీమాత ఫోటో ఇంట్లో ఉందంటే కొన్ని పూజలు ఆమె కోరుకుంటుంది. ఆమె తొందరగా ఎవరన్నా భక్తితోటి ఆమెను పూజ చేస్తే వాళ్ళను ఆమెలో కలుపుకొని, అంటే ఆమె ఏ విధంగా ఉందో ఆ విధంగా చేస్తుంది. కాబట్టి కాళీమాతను సాధ్యమైనంత వరకు ఇంట్లో ఫోటోలు ఎవరు పెట్టుకోరు. దుర్గాదేవి ఫోటో పెట్టుకున్నా కానీ మనం పార్వతీదేవి ఫోటోలే ఎక్కువ పెట్టుకుంటాం. అంటే దుర్గాదేవి ఫోటో ఎవరంటే ఈ దుర్గామాత వస్తుంది శరీరంలోకి అంటారు కదా, అలాంటి వాళ్ళు పెట్టుకుంటారు. కానీ ఈ దుర్గాదేవికి కూడా దుర్గాదేవి ఫోటో కూడా పటాలు అనేది వేయరు. మనం ఇప్పుడు ఎల్లమ్మ పూజలు చేసినా లేకపోతే ఏదైనా అమ్మవారి పూజలు చేస్తే ఏం చేస్తాం అంటే దుర్గాదేవి ఫోటో కూడా పెడుతుంటాం. అట్లా పెట్టకూడదు, దుర్గాదేవి ఫోటో పెట్టకూడదు. ఎందుకంటే ఈ దుర్గాదేవి నేను ఆల్రెడీ చెప్పిన ఆమె మనకు శ్రీచక్రంలో ఉంటుంది కాబట్టి ఆమెకు ఈ పటాలు ఈ ఒగ్గు కథలు ఈ చెప్పరనమాట. అంటే ఆమె శక్తి వేరే. ఆమెను ఎక్కువగా ఈ దేవి ఉపాసకులు అంటే వీళ్ళు ఎప్పుడు ధ్యానంలో ఉంటారు, ఎప్పుడు లలితాదేవి సహస్రనామాలు పఠిస్తుంటారు, వీళ్ళు 10 మందికి బోధన చేస్తూ ఉంటారనమాట. వీళ్ళను దేవి ఉపాసకులు అంటారు. వీళ్ళు కొంచెం వేరనమాట. అంటే వీళ్ళు ఈ నిమ్మకాయలు మంత్రించడము లేకపోతే ఇవి తీసేయడం, తిప్పేసుకోవాలి, ఇవి ఏవి ఉండవు ఈ కాళీమాత వచ్చేవి. వీళ్ళు ఎక్కువగా అంటే వీళ్ళు ఫలానా అమావాస్య పూజలు చేస్తుంటారు. అమావాస్య కానీ ఈ అష్టమి నవమి పూజలు కానీ అంటే వీళ్ళు గ్రహణ పూజలు ఇలాంటివి చేసే వాళ్ళే ఈ కాళీమాత, ఈ దుర్గాదేవి మాత. అంటే కాళీమాతని ఎలా చాలామంది దుర్గాదేవి అంటే సరిగా చెప్పర్లే, అంటే ఇది వేరు. దుర్గాదేవికి చెప్పడానికి ఏమీ ఉండదు. కాకపోతే ఆమె ఉపాసన వేరు అనమాట. దుర్గాదేవి కాళీమాత ఉపాసనలు వేరు. అవి మనకు అంటే అంతు చిక్కనివి అనమాట. అవి ఎక్కువగా లలితా సహస్రనామము చదివిన వాళ్ళు, అర్థంతో పాటు చదివిన వాళ్ళు మాత్రమే దేవి ఆమె లోనికి నీలమయ్యి ఆమె అంటే దాని విధంగా చేస్తారనమాట. మనం కేవలము ఈ ఒగ్గు పూజారులతోటి పూజలు చేయించుకోవడము, ఈ అంటే బయిన్లోళ్ళతోటి పండుగలు చేయించుకుంటే ఇలాంటివి పోచమ్మ, అదేవిధంగా ఎల్లమ్మ, పోచమ్మ, మైసమ్మ, ఈ చిన్న చిన్న అంటే సమ్మక్క, సారక్క, ఈ మల్లన్న తండ్రి ఇలాంటి వాళ్ళకే దేవుడి పటాలు, వీళ్ళని గద్దెల మీద పెట్టటాలు ఇవి మాత్రమే ఉంటాయి. కాళీమాతకు దుర్గామాతకు ఈ పటాలు కానీ పటాలు వేయడము బండారు జల్లడము ఇవన్నీ ఉండవన్నమాట. అసలు వీళ్ళను సపరేట్ అనమాట. కాళీమాత, దుర్గామాత వీళ్ళను వీళ్ళకోటి పోల్చకూడదు అనమాట. వీళ్ళు చాలా పెద్ద దేవతలు. అంటే వీళ్ళ నుంచి ఉద్భవించిన వాళ్ళే మనకు ఈ చిన్న దేవతలు అన్నమాట. అంటే మీ గ్రామ దేవతలు అన్నమాట. మనకు దుర్గాదేవి ఎప్పుడూ గ్రామ దేవతగా ఉండదు. ఆమెకు పెద్ద పెద్ద పూజలు అవుతుంటాయి మనకు. అంటే మనకు ఈ పండితులతోటి పూజలు జరుగుతాయి. అదేవిధంగా ఈ మనకు ఈ చిన్న దేవతలకు పండితులతోటి పూజలు జరగవు అన్నమాట. ఇప్పుడంటే చేస్తున్నారు కానీ నిజానికి చెప్పాలంటే వీళ్ళు మనకు ఇప్పుడు విగ్రహాలు పెడుతున్నారు కానీ వీళ్ళకు విగ్రహాలు కూడా ఒకప్పుడు గ్రామ దేవతలకు లేకున్నాయి అన్నమాట. నేను ఇంకెక్కువ పొడిగించి, ఎందుకంటే ఆల్రెడీ నేను నా వీడియోలో క్లియర్గా చెప్పిన అనమాట గ్రామ దేవతలు ఎట్లుండే వాళ్ళు అన్నమాట. అయితే ముందు అందరికీ ఈరోజు మరి ఇంకొకసారి చెప్తున్నాము, అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. అందరికీ ఆ పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహంతో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.